నమస్తే, welcome to Prime 9. Prime 9 వీక్షిస్తున్న ప్రేక్షకులకు, విద్యార్థులకు మరియు వారి పేరెంట్స్ అందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనతో పాటు ప్రముఖ విద్యావేత్త అండ్ ఇగ్నైట్ విద్యా సంస్థల చైర్మన్ శ్రీ రమేష్ గారు ఉన్నారు. విద్యారంగంలో ప్రముఖ విద్యా సంస్థల్లో గత 2 దశాబ్దాలుగా గొప్పగా పేరొందిన కెమిస్ట్రీ లెక్చరర్గా ఎంతో మంది విద్యార్థులను ఐఐటీలుగాను మరియు డాక్టర్స్గాను తీర్చిదిద్దిన అనుభవం రమేష్ గారికి మాత్రమే సొంతం. తాను గతంలో పనిచేసిన విద్యా సంస్థల్లో విద్యార్థులు పడుతున్న ఆ అవస్థలను గమనించి ఆ లోపాలను సరిదిద్దే లక్ష్యంతో విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు గొప్ప ఉపశమనం కల్పించేలా ఇగ్నైట్ విద్యా సంస్థలను స్థాపించడం జరిగింది. గత దశాబ్ద కాలంగా ఇంటర్ విద్యలో తనదైన శైలిలో విద్యార్థులకు ఎటువంటి ఒత్తిడి లేకుండా ఆటపాటలతో కూడిన నాణ్యమైన విద్యను అనుభవజ్ఞులైన అధ్యాపకుల చేత అందిస్తూ అద్భుత ఫలితాలను సాధిస్తున్నారు. విద్యారంగంలో వారి సుదీర్ఘ ప్రయాణాన్ని వారి మాటల ద్వారానే మనం తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు రమేష్ గారు అండ్ ఆర్వి గారు అండ్ మూర్తి గారు. ముందుగా మనం రమేష్ గారితో మాట్లాడదాం. ముందుగా మీ అందరికీ welcome to our show. నమస్తే అండి రమేష్ గారు. రమేష్ గారు, ఏంటి అసలు ఇగ్నైట్ విద్యా సంస్థల గురించి చాలామంది పేరెంట్స్ నుంచి కానీ స్టూడెంట్స్ నుంచి కానీ ఒక మంచి మాటలు వింటున్నాము. ఏంటి మీ కాలేజ్కి ఉన్న స్పెషాలిటీ ఏంటి, ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా వన్స్ అగైన్?
యా, Prime9 ప్రేక్షకులకి, అలాగే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్కి, శ్రీదేవి గారికి, my dear colleagues కండి, అందరికీ నమస్కారం. సో మీరు చెప్పినట్టు మేము యాక్చువల్గా టీచర్గా వర్క్ చేశానండి. బేసికల్గా I'm chemistry teacher. టీచర్గా వర్క్ చేస్తూ ఆల్మోస్ట్ 15 ఇయర్స్ వర్క్ చేశానండి డిఫరెంట్ కార్పొరేట్ కాలేజెస్లో. సో అక్కడ కొన్ని లోపాలు మనం గమనించాం.
ఓకే.
అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అంటే స్పెషల్లీ తెలుగు స్టేట్స్లో ఓన్లీ అకాడమిక్స్ అండి. అదేమంటే మీకు అకాడమిక్స్ కావాలా, ఆటల పాటలు కావాలా అంటారండి. ఆ ఎంటైర్ 2 ఇయర్స్ కోర్సులో నో యాక్టివిటీస్ అండి. ఇంకా బ్యాడ్ ఏంటంటేనండి, ఈవెన్ ప్రాక్టికల్స్ కూడా ఉండవు ఇంటర్మీడియట్లో. 2 ఇయర్స్లో హార్డ్లీ 2 డేస్ ప్రాక్టికల్స్ ఉంటాయి.
చూసారు ఇవన్నీ మీరు.
యా, ఇవన్నీ చూసిన తర్వాత మనం అలా ఉండకూడదు అనుకొని చిన్న జర్నీ స్టార్ట్ చేసామండి. ముందు ఫస్ట్ అకాడమీతో స్టార్ట్ చేసాము.
ఓకే.
There after ఏంటంటే ఒక లాంగ్ టర్మ్ పెట్టుకున్నాము. నెక్స్ట్ జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేసాము. 2016 సెప్టెంబర్ 5 అండి మేము స్టార్ట్ చేసింది అకాడమీ.
15.
సెప్టెంబర్ 5 అంటే టీచర్స్ డే. సేమ్ ఇయర్ మనకి అదే రోజు వినాయక చవితి కూడా ఉంది. That is auspicious day అనమాట. సో అలా ఇగ్నైట్తో స్టార్ట్ చేసాము. ఇంకా step by step, step by step organic గ్రోత్లో వెళ్తుంది ఇన్స్టిట్యూట్ అయితే.
ఓకే.
టోటల్గా ఆల్మోస్ట్ ఒక డెకేడ్ అయిందండి. 2016 అండి, ఇది 25. It's I think we're going to complete 10 years అండి. ఇది ఓవరాల్ మా జర్నీ అండి. దాంతోపాటు ఈరోజు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, మేము JEE mains And NEET long term కోసం ఒక చిన్న డిబేట్ కోసం వచ్చామండి అందరం కూడా.
అయితే దీనికంటే ముందు సార్ రమేష్ గారు, మీరు ఇవన్నీ అవస్థలు పడుతున్నారు, ఇంటర్ విద్యార్థులు చూస్తారని చెప్పాం కదా.
సార్ యా
కానీ మీరు కల్పిస్తున్న, బయట వాళ్ళు కల్పిస్తున్నవే కాకుండా మీరు ఎక్స్ట్రా జుంబా డ్యాన్స్ అని, యోగా అని, ఇవి కూడా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఏంటి, ఎందుకు క్రియేట్ చేశారు?
యా అంటే ఒకటండి, యా శ్రీదేవి మంచి క్వశ్చన్ అడిగారండి.
అలా ఇవ్వాలని ఎందుకు అనిపించింది పిల్లలకి?
మెయిన్ థింగ్ ఏంటంటేనండి, ఇంటర్మీడియట్ అంటే మార్నింగ్ 6:30 6 నుంచి నైట్ 9:30 దాకా వితౌట్ బ్రేక్ అండి.
పాపం. అవును అవును,
చివరికి ఏంటంటే after completion of 2 years పిల్లలకి ఏమొస్తున్నాయంటే రిజల్ట్స్ పక్కన పెడితే స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కంటిన్యూస్గా 15-16 ఇయర్స్ అండి.
ఇంకా ఓన్లీ అదే చదవడమే.
సో దానికన్నా కొంచెం డిఫరెంట్ రన్ చేయాలండి మేము. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో స్పోర్ట్స్ అవర్ అనేది మస్ట్ అండి మా దగ్గర. ఏదో స్పోర్ట్స్ కానీ అకాడమిక్ అవర్ కానీ మేము టైం టేబుల్లో ఉంటుంది. సో యా యా ఈ టైం ఉంటుందండి.
ఈ టైం ఈ టైం ఈ టైం అని. సూపర్.
అది ఫర్ ఆల్ the sections అండి. మెయిన్ థింగ్ ఏంటంటేనండి, వాళ్ళకి స్పెషల్లీ అకాడమిక్ యాక్టివిటీ అయితే మనకి ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ల్యాబ్స్ ఉంటాయండి ఫర్ ఎంపీసీ స్టూడెంట్స్. అలాగే బయాలజీ ల్యాబ్స్ ఉంటాయి ఫర్ బైపీసీ స్టూడెంట్స్. ఈ ల్యాబ్లు ఎప్పుడు కూడా ఇంటర్మీడియట్లు ఇవ్వండి, స్పెషల్లీ తెలుగు స్టేట్స్లో.
అవును.
సో దానికి డిఫరెంట్గా మనం చేయాలని చెప్పి ఎంటైర్ బిల్డింగ్ ఒక సైన్స్ ల్యాబ్ పెట్టుకున్నాం మేము.
ఓ,
ఒక building exclusive science lab. Already మాకు ఇన్ హౌస్ అంటే లైక్ క్యాంపస్లో we have physics lab, we have chemistry lab అండి. కెమిస్ట్రీ ల్యాబ్స్ ఉన్నాయి. Along with this labs we have a entire building is lab అండి, ఎక్స్క్లూజివ్లీ ల్యాబ్స్.
ఇక్కడ ఏ స్టూడెంట్కి ప్రాబ్లం రాకుండా, ఎందుకంటే ఒక క్లాస్ అయ్యాక ఇంకో క్లాస్ పిల్లలు కొన్ని కాలేజ్లో అలా జరుగుతూ ఉంటాయి, కంజెస్టెడ్గా ఉంటుంది.
యా ఏ స్టూడెంట్స్కి yeah
బట్ మీరు ఒక బిల్డింగ్ దానికి పెట్టారు.
yeah build exclusive building lab అండి ఫర్ అకాడమిక్ యాక్టివిటీ అండి.
super.
We have a game junctions for స్పోర్ట్స్కి గేమ్ జంక్షన్ ఉంటుంది. ఇంకా స్పెషల్ ఏంటంటే అండి, ఇంటర్మీడియట్లో ఏంటంటే టీనేజ్ గ్రూప్ అండి. జనరల్ కొంచెం ఆ ఏజ్లో కొంచెం నాటీగా ఉంటారు, అంతమంది మెయింటైన్ చేయడం అంటే కొంచెం కష్టము.
ఉంటుంది, కష్టం.
సో వాళ్ళ కోసం ఏంటంటే ఒక లైక్ ఫిట్నెస్ కోసం జుంబా అండ్ యోగా థియేటర్ కూడా పెట్టుకున్నామండి. ఫుల్ అకోస్టిక్ వాల్స్ పెట్టుకొని విత్ మ్యూజిక్ అనమాట. సో ఇవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయండి. స్పెషల్లీ అదర్ దాన్ అకాడమిక్స్ అండి. అకాడమిక్స్ అనేది మాకు ఇంపార్టెంట్. ఫైనల్లీ అకాడమిక్సే మెయిన్ అండి.
దాంతోపాటు ఇవి కూడా.
ఎలాంగ్ విత్ అకాడమిక్స్ ఇవి కూడా అండి. అంటే ఫస్ట్ ఆఫ్ it's కానీ నా హైదరాబాద్ అండి. మమ్మల్ని చూసి నలుగురు ఫాలో అయ్యారంటే మేము హ్యాపీ ఫీల్ అవుతాం.
అంటే ఈ సాధించిన ఫలితాలు చూస్తుంటే దీంట్లో మీరు పెట్టిన ఎఫర్ట్స్ ఎంతగా ఉన్నాయో మాకు మాటల్లో కాదు, ఆ చేతల్లో కూడా అర్థమవుతుంది.
యా
ఏమంటారు ఈ ఇంజనీరింగ్ గురించి?
యా కరెక్ట్ అండి. యాక్చువల్గా మనకేంటంటే అండి, లాస్ట్ ఇయర్ మాకు intermediate only we have science streams అండి. ఇంజనీరింగ్ స్ట్రీమ్, మెడికల్ స్ట్రీమ్ ఉంటుంది. JEE mains అండ్ నీట్ అంటాము ఆ టెర్మినాలజీలో. అంటే ఐఐటి అండ్ మెడికల్ సింపుల్ చెప్పాలంటే. ఈ ఐఐటి అండ్ మెడికల్లో లాస్ట్ ఇయర్ అండి మాకున్న స్ట్రెంత్లకే we got very best results అండి.
ఓకే.
మాకు around 250 members JEE mains applied అండి. అవుట్ అంటే 250 members JEE mains applied. దాంట్లో we got 99 percentage around 9 numbers అండి. 98 పర్సెంటేజ్ అని చెప్తారు యాక్చువల్గా in terms of percentage. 98 and above percentage overall 18.
సో జనరల్గా ఏంటంటే అండి, పేరెంట్స్ థింక్ చేయాల్సింది కూడా మేము చెప్పామండి, మా కాలేజీ గురించి మేము చెప్తాం, వేరే కాలేజీ వేరే కాలేజీ గురించి చెప్తారు, మాది బాగుంది మాది బాగుంది. అల్టిమేట్ డిసైడ్ చేయాల్సింది స్టూడెంట్ పేరెంట్స్ అండి. వాళ్ళని ఇచ్చే సజెషన్ ఏంటంటేనండి, బ్లైండ్గా ర్యాంకులు మార్కులు కాదండి, ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ని అడిగితే ఎగ్జాక్ట్ ఫీడ్బ్యాక్ ఇస్తారండి. ఏ స్టూడెంట్ జనరల్గా అంటే మా కాలేజీ మేము గొప్ప చెప్పండి.
అవును, నిజమే.
సపోజ్ ఒక మూవీ రిలీజ్ ఫంక్షన్ ఉంటుందండి. మూవీ రిలీజ్ ఫంక్షన్ అంటే అబ్బా ఇట్లాంటి సినిమా మేము ఎప్పుడు తీయలేదని చెప్తారు. అందరూ అది చెప్పుకోవాలి కదా, ఆబ్వియస్గా రిలీజ్ అవ్వలేదు కాబట్టి.
అవును. సో ఇది కూడా పేరెంట్సే చెప్తారు.
సో ఫైనల్గా డిసైడ్ చేసేది ఎవరంటే ఆడియన్స్.
అవును
సింపుల్ ఎగ్జాక్ట్ ఏంటంటే మన గురించి కూడా మా గురించి మేము బెటర్గా చెప్పుకుంటాము. ఫైనల్గా ఏంటంటే ఎగ్జాక్ట్ ఫీడ్బ్యాక్ కావాలంటే ఎగ్జాక్ట్ ఫీడ్బ్యాక్ ఎప్పుడూ కూడా ఎగ్జిస్టింగ్ స్టూడెంట్ లేకపోతే పేరెంట్ పాస్డ్ అవుట్ పిల్లలు చెప్తారు. అంటే నా ఒపీనియన్ అది.
అవును అవును, ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా వాళ్ళకి.
యా యాక్చువల్లీ ఆల్రెడీ 2 years మా దగ్గర ఉంటారు కాబట్టి స్టూడెంట్, అది ఎగ్జాక్ట్ ఫీడ్బ్యాక్ అండి. సో జేఈ మెయిన్స్లో లాస్ట్ ఇయర్ మాకు we got very best results అండి. మాకు those percentage we got by 250 అండి. అంటే we got 9% 999 percentiles అండి. బై డినామినేటర్ 250 అండి. సేమ్ అంటే లైక్ మెనీ కార్పొరేట్ కాలేజ్లో కానీ వాళ్ళు ఎప్పుడు పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ చెప్పరు యూజువల్గా.
అవును అవును.
సో మా దగ్గర బై డినామినేటర్ చెప్తున్నాం ప్రౌడ్లీ. జనరల్గా ఏంటంటే బై అరౌండ్ 4,000 స్టూడెంట్స్కి ఆ రిజల్ట్స్ వస్తాయండి. సో మాకే ఇవన్నీ ఎలా పాసిబుల్ అంటేనండి, ఆ స్టూడెంట్స్కి ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి మనం ఇన్వాల్వ్ చేస్తున్నాం స్టూడెంట్స్ని కూడా. ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం వల్ల వాళ్ళు వర్క్ చేస్తున్నారు.
ఓకే.
సో ఎన్ని రోజులు మనం వాళ్ళు ఎంటబడ్డా కూడా వాళ్ళు చదవరండి.
అవును.
వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ అయితే on their own they can prepare. So yeah exactly
కానీ అది ఒక మంచి పద్ధతి చెప్పాలంటే కదా, ఎందుకంటే చాలామంది వదిలేస్తారు, పేరెంట్స్ అయినా కూడా సర్లే వాడికి ఇంట్రెస్ట్ లేకపోతే ఎందుకులేని వదిలేస్తూ ఉంటారు.
correct.
But మీరు ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు చూడండి, ఆ పద్ధతి చాలా బాగుంది.
అవునండి, ఎగ్జాక్ట్లీ అండి.
<laughs> సూపర్.
సో
ఆర్వి గారు నమస్తే అండి. ఆర్వి గారు, ఈ విద్యా సంవత్సరంలో కూడా మీ ఇగ్నైట్లో ఇంజనీరింగ్ లాంగ్ టర్మ్ కోచింగ్ ఉంటుంది అంటున్నారు, అందుబాటులో ఉంది అని. సో అది ఎలా ఉంటుంది, ఆ వివరాలు ఒకసారి స్టూడెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇగ్నైట్ కాలేజీలో ఇంటర్మీడియట్ అనేది స్టార్ట్ చేసి కూడా 10 years అవుతుందండి. లాంగ్ టర్మ్ కోచింగ్లోకి ఎంటర్ అయిందే లాస్ట్ ఇయర్. దాంట్లో ఎలాంటి ఫలితాలు ఉన్నాయంటే చాలా అద్భుతమైన ఫలితాలు సాధించాము. ఆ జోన్లో జేఎన్టీయూ దగ్గరలో ఉన్న అన్ని కాలేజీలతో పోల్చుకుంటే the best results అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే 99 పర్సెంటేజ్లు, 98 పర్సెంటేజ్లు వచ్చిన వాళ్ళు టోటల్గా చూసుకుంటే 18 మెంబర్స్ ఉన్నారు.
ఓ
ఆ పర్సంటేజ్తో పాటు నిన్ననే జోసాలో ఫస్ట్ రౌండ్ కౌన్సిలింగ్ వస్తే ఒక బాబు రియాన్ కమల్ అని, అతనికి ఒక కేటగిరీలో 8th rank ఉంది మన దగ్గర. ఇక కంప్యూటర్ సైన్స్ ఇన్ కాన్పూర్, ఒక చిన్న కాలేజీ, చిన్న లొకేషన్ నుంచి ఒకే ప్లేస్లో ఉన్న దాంట్లో నుంచి కాన్పూర్ ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ తెచ్చుకోవడం అనేది వెరీ బిగ్ అచీవ్మెంట్ నా దృష్టిలో అయితే.
అంతే కదా.
అలాంటిది చాలా ఇన్వెస్ట్ చేసి చాలా పెద్ద కాలేజీల్లో చదివిన చాలామంది పిల్లలకు కూడా ఇలాంటి సీట్ రాలేదు. ఇగ్నైట్ కాలేజీ నుంచి గర్వంగా చెప్పుకునేది ఏంటంటే రమేష్ గారు కానీ, మేము కానీ, మూర్తి గారు కానీ, మా ఫ్యాకల్టీ, మా టీం అందరూ కూడా ఈ క్యాంపస్లో చదివిన పిల్లలు ఒక జేఈ మెయిన్సా, అడ్వాన్సా, లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా మనకి మంచి సీట్స్ వచ్చే పిల్లలు ఉంటారు. వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయడం కోసం దానికి ఏం చేస్తామంటేనండి, ఈ సంవత్సరం కూడా వాళ్ళని ఫైనాన్షియల్గా ఎంకరేజ్ చేయడం కోసం ఒక మార్గం తీసుకున్నాం. 93, 94, 95, 96 అంతకంటే ఎక్కువ పర్సెంటేజ్ వచ్చిన స్టూడెంట్స్ మమ్మల్ని అప్రోచ్ అయితే వాళ్ళకి చాలా గైడెన్స్తో పాటు ఫ్రీ కన్సెషన్ కాదు, ఫీజు రియంబర్స్మెంట్ లాగా అనుకోండి, కంప్లీట్గా ఫ్రీ ఇస్తున్నాం. 93% అబోవ్ ఉండి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండి లాంగ్ టర్మ్ తీసుకుంటామనే స్టూడెంట్ అండ్ పేరెంట్స్కి చాలా మంచి ఛాన్స్ ఇదైతే. మీరు ఎక్కడైతే వీళ్ళు ఎక్కడైతే వెళ్ళి లక్ష లక్షల ఫీజు కట్టి కూడా రిజల్ట్ తేలేమో అనుకుంటున్నారో అంతకంటే మంచి ఛాన్సెస్ మేము ఇస్తాం. నాకైనా మూర్తి గారికైనా టీచింగ్లో 25 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నాయి మాకందరికి కూడా. We produced so many ranks previously with our students, మా దగ్గర ఉన్న వాళ్ళందరికీ కూడా. ఇది మరలా ప్రూవ్ చేసి కూడా మేము చూపిస్తాం. బట్ స్టూడెంట్స్ పేరెంట్స్ నమ్మి ఈ కన్సెషన్ యూజ్ చేసుకుంటే that will be useful for them. అలానే నీట్గా కూడా ఇస్తున్నాం. నిన్ననే రిజల్ట్ వచ్చినాయి, దాని గురించి ఆ పర్సంటేజ్ నుంచి కూడా మా మూర్తి గారు వివరిస్తారు. Thank you very much.
Right, Murthy గారు ఏమంటారు? I think మీ కాలేజ్లో చదివిన స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ చాలా హ్యాపీగా ఉంటుంటారు కదా, ఒకసారి ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోండి.
షూర్, డెఫినెట్. యాక్చువల్లీ ఏంటంటే మా జనరేషన్ ఎస్పెషల్లీ స్కూల్ అయినా కాలేజ్ అయినా ఆడుతూ పాడుతూ చదువుకున్నాం. అంటే ఆటలు పాటలతో పాటుగా చదువు. బట్ మధ్యలో ఒక 20-25 ఇయర్స్ పిల్లలందరినీ ఫిజికల్ యాక్టివిటీకి దూరం చేసేసి కంప్లీట్గా ఓన్లీ క్లాస్ రూమ్కి మాత్రమే పరిమితం చేయటం వల్ల చాలా సైకలాజికల్ ఫ్యాక్టర్స్ కూడా వచ్చేస్తున్నాయి.
అవును అవును, వచ్చాయి,
అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఫిజికల్గా వీక్ అయిపోతున్నారు, మెంటల్గా వీక్ అయిపోతున్నారు. మీరు ఈ మధ్య చూస్తున్నారు, ఈవెన్ ఐఐటీస్లో కూడా సూసైడ్స్ చేసుకుంటున్నారు.
చాలా జరుగుతున్నాయి.
అంటే
ఇంటర్లో ఫెయిల్ అయినా కూడా సూసైడ్సే.
యాక్చువల్గా మా రమేష్ గారి ఆలోచన ఏంటంటే, మనం ఆడుతా పాడుతా చదువుకున్నాము, మంచి పొజిషన్స్లో ఉన్నాము, పిల్లల్ని మన తర్వాత జనరేషన్ పిల్లల్ని ఎందుకు అట్లా అంటే ఒక బానిసల్లాగా ఎందుకు చేయాలి?
అవును,
ఓన్లీ చదువు ఒక్కటే కాదు కదా, చదువుతో పాటుగా ఫిజికల్ యాక్టివిటీ కూడా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చాలా ఇన్కార్పొరేట్ చేశామండి.
ఆటాపాటా ఉండాలి,
ఈవెన్ అంటే ఆన్ పేపర్ పెట్టడమే కాదు, డైలీ ప్రాక్టికల్గా జరిగే విషయాలు. ఇందాక రమేష్ గారు షేర్ చేసుకున్నారు కదా మీతో, టైం టేబుల్లో వేయటం వేరు, దాన్ని ఇంప్లిమెంట్ చేయటం వేరు. చాలా ఇన్స్టిట్యూట్స్కి ప్లే గ్రౌండ్స్ ఉంటాయి, అవి ఓన్లీ చూసుకోవడానికి మాత్రమే, ఆడించరు అనమాట. బట్ మా దగ్గర అట్లా ఉండదండి, ఏం చెప్తామో అది 100% ఖచ్చితంగా జరుగుతుంది అనమాట.
చేసి చూపిస్తారు.
అందువల్ల ఆయన మీకు కాన్ఫిడెంట్గా చెప్పగలిగారు ఏమని, మీరు మా దగ్గరికి రావద్దు, మా దగ్గర చదివినటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఫీడ్బ్యాక్ పాజిటివ్గా ఇస్తేనే మీరు డెసిషన్ తీసుకోమని.
పిల్లల దగ్గరికి వెళ్ళండి అంతే.
అంత కాన్ఫిడెన్స్గా వేరే వాళ్ళు అంటే ఇక్కడ సరిగ్గా జరగకపోతే అట్లా కాన్ఫిడెంట్గా చెప్పలేరండి. మీరు కావాలంటే మా కాలేజీ వదిలినప్పుడు మీ పిల్లల్ని గమనిస్తే ఆ చీర్ఫుల్ ఫేసెస్, జనరల్గా వచ్చేటప్పుడు బాధపడుతూ వస్తుంటారనమాట, వెళ్ళేటప్పుడు సంతోషంగా వెళ్తారు. మా పిల్లలు వచ్చేటప్పుడైనా వెళ్ళేటప్పుడైనా ఒకే విధంగా వెళ్తుంటారండి. సింగిల్ లొకేషన్లో ఉన్న అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధిస్తున్నాం. ఎందుకనంటే ఇవన్నీ మనం ఇన్కార్పొరేట్ చేయటం వల్ల పిల్లలు హ్యాపీగా చదువుకుంటున్నారు. అంటే ఆ గంట రిలాక్స్ అవ్వడం వల్ల మిగతా టైం అంతా చాలా ఎఫెక్టివ్గా స్పెండ్ చేస్తారండి.
అవును అవును.
మాకు తెలుస్తుంటుంది క్లాస్ రూమ్లోకి ఇంతకుముందు మేము వేరే కాలేజీలో చేసినప్పుడు పిల్లలు ఎప్పుడు ఫ్రస్ట్రేటెడ్గా కనిపిస్తారు. మా దగ్గర అట్లాంటి ఎన్విరాన్మెంటే ఉండదు. అంటే వేరే కాలేజీలో లెసన్ టీచ్ చేసేటప్పుడు మనము ఒక 1 అవర్ క్లాస్లో ఉంటే ఒక 10 మినిట్స్ అన్న మాట్లాడకండి, అరవకండి, వినండి, ఇది ఉంటుంది. మా దగ్గర అట్లా ఆ పదాలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. క్లాస్లో మనం కంటిన్యూస్గా లెక్చరర్ చెప్తున్నా వింటుంటారు. ఎందుకనంటే వాళ్ళకి రిఫ్రెష్మెంట్ అయిపోయింది కాబట్టి మళ్ళా హ్యాపీగా ఉంటారు.
ఇంకెందుకు అల్లరి చేస్తారు?
అది
సూపర్, మంచి ఐడియా ఇది అసలు. అయితే ఈ విద్యా సంవత్సరంలో నీట్ పరీక్షలో సాధించిన మార్కుల గురించి కానీ, మీ కాలేజ్కి వచ్చిన రెస్పాన్స్ గురించి కానీ ఒకసారి షేర్ చేస్తారా?
యాక్చువల్లీ మా ఇగ్నైట్ కాలేజీ ఇనిషియల్గా అంటే స్టార్టింగ్ మీ రమేష్ గారు చెప్పారు కదా, ఒక అకాడమీతో స్టార్ట్ చేసామని, లాంగ్ టర్మ్ బైపీసీతో స్టార్ట్ చేశారండి.
ఓకే.
ఆ ఇయరు అంటే రమేష్ గారే టీచ్ చేసేవాళ్ళు. మరి కొంతమందిని డెవలప్మెంట్ అయ్యే ప్రాసెస్లో 1-to-1 interaction ఉండేదన్నమాట అప్పుడు. అంటే దానివల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఆ బ్యాచ్లో వచ్చాయి. ఇప్పటికి కూడా ఏమవుతుందంటే మాకు లాంగ్ టర్మ్ కానీ బైపీసీ అంటే చాలా మంచి ఫ్లేవర్ ఉందన్నమాట. అంటే పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ వాళ్ళందరూ మా గురించి చాలా పాజిటివ్గా చెప్తారన్నమాట.
అంటే అందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి?
ఏముంటుందంటే లైక్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్నారండి మా దగ్గర. అంటే ఎస్పెషల్లీ అదే స్ట్రీమ్లో ఒక 20-25 ఇయర్స్ నుంచి లాంగ్ టర్మ్ స్టూడెంట్స్కే టీచ్ చేస్తున్నటువంటి ఫ్యాకల్టీ ఉన్నారు. అది మనకి లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి రిజల్ట్స్ చూస్తే మీకు తెలుస్తుంది. ఒక ఆల్మోస్ట్ ఒక 133 స్టూడెంట్స్ మన నీట్ ఎగ్జామినేషన్కి లాస్ట్ ఇయర్ అపీర్ అయితే 70+ MBBS seats వచ్చాయి.
ఓ,
అంటే slightly more than 50% of the seats వచ్చాయి. అంటే ప్రతి ఇద్దరు స్టూడెంట్స్లో ఒక స్టూడెంటు MBBS కానీ BDS కానీ అడ్మిషన్స్ తీసుకున్నారనమాట.
ఓకే.
అట్లాగే దాంట్లో బెస్ట్ రిజల్ట్ చెప్పాలంటే 696 స్ట్రైట్ ఇంటర్మీడియట్ నుంచి వచ్చిందండి. అంటే just after 2 years completion of his intermediate 696 marks వచ్చాయి. ఆ బాబు పేరు విశ్వనాథ్. అట్లాగే లాంగ్ టర్మ్ నుంచి 691. జనరల్గా లాంగ్ టర్మ్ నుంచి సీట్ వస్తుంది కానీ అంత హయ్యెస్ట్ మార్క్ అచీవ్ చేయటం అంటే మామూలు విషయం కాదండి.
అన్ని మార్క్స్ రావు.
691 అబ్బాయి రాహుల్ అనమాట.
ఓకే.
అట్లాగే 690 ఇంకొక స్టూడెంట్ వచ్చారు, జశ్వంత్ రెడ్డి. వాళ్ళ నాన్నగారు కూడా డాక్టర్ గారు అనమాట. వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే చాలా హ్యాపీ ఫీల్. ఆల్రెడీ ఆ అబ్బాయి ఇంతకుముందు ఒక లాంగ్ టర్మ్ వేరే కాలేజీలో, కార్పొరేట్ కాలేజీలో తీసుకున్నారు. ఒక 3-4 మంత్స్కే కాలేజీకి వెళ్ళి అక్కడ ఆ స్ట్రెస్ అవంతా భరించలేక మన దగ్గరకు వచ్చారు.
బయటకు వచ్చారు.
మన దగ్గరకు వచ్చి ఈ యాక్టివిటీస్ అన్నీ చూసి దీన్ని ఇంప్రెస్ అయ్యి చేరాడు. హ్యాపీగా చదువుకున్నాడు.
331 మార్క్స్ అంతకుముందు అతనికి 690 మార్క్స్ వచ్చాయి.
వావ్! <laughs>
ట్రెమెండస్ అచీవ్మెంట్ అనమాట. ఇవన్నీ కూడా టీచర్కి మాకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశాలు అనమాట.
అంతే కదా! పేరెంట్స్ కూడా.
సో ఆ గ్రోత్ పర్సంటైల్ అవన్నీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంటాయి చూడండి.
అవునవును. చూస్తున్నాం.
అవన్నీ చూసినప్పుడు చాలా సంతోషం వేస్తుంది అనమాట.
రైట్. రమేష్ గారితో మనం మాట్లాడే ముందు ఒక కాలర్ చూద్దాం, లైన్లో ఉన్నారు. హలో.
హలో,
హలో, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను హైదరాబాద్ నుంచి అండి. నా పేరు దీపిక.
మీ పేరు చెప్పండి. దీపిక.
యా,
చెప్పండి.
యాక్చువల్గా నేను ఇన్స్టిట్యూట్ గురించి విన్నానండి, చాలా మంచి రెస్పాన్స్ ఉంది. యాక్చువల్ బాబు వచ్చేసి నీట్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చేసింది, కానీ స్కోర్ అంతా రీజనబుల్ రాలేదనమాట. 432 వచ్చాయి. సో మా బాబుని ఒకసారి లాంగ్ టర్మ్ జాయిన్ చేద్దామని చెప్పి చూస్తున్నాము. అయితే లాంగ్ టర్మ్ అంటే కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, ఇలా ఫోర్స్ ఎక్కువ చేస్తారు సీట్ కోసం అనేది విన్నాము. కానీ మీ ఇన్స్టిట్యూట్లో ఎలా ఉంటుందంటారు?
యా దీపిక గారు, బాబు ఎక్కడండి? ఆంధ్రానా తెలంగాణ అండి?
యాక్చువల్లీ ఆంధ్రాలోనే శ్రీ చైతన్య కాలేజ్లో జాయిన్ చేసామండి, inter second year. But score అయితే 432 వచ్చింది. ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చేసి 1,40,000 దాకా వచ్చిందండి.
యా ఆంధ్రాలో అయితే మనకు 430 మార్క్స్ సీట్ రాదండి జనరల్గా. తెలంగాణ అయితే వచ్చి ఉండేది. ఈవెన్ ఓపెన్ కేటగిరీ కూడా ఎక్స్పెక్టింగ్ 400 మార్క్స్ అండి. బట్ ఆంధ్రాలో అయితే I think around 490 500 రావాలనుకుంటా. I don't know exactly right now. State rank వస్తే మనం డిసైడ్ అవుతుందండి దీపిక గారు. బట్ 430 స్ట్రైట్ ఇంటర్మీడియట్ అయితే హ్యాపీగా లాంగ్ టర్మ్ తీసుకోవచ్చండి. ఎందుకంటే స్పెషల్లీ మెడికల్ స్ట్రీమ్లో లాంగ్ టర్మ్ అనేది క్వైట్ కామన్ అండి. దాని గురించి ఏమీ వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. 1 ఇయర్ వేస్ట్ అవుద్దని కూడా అవసరం కూడా లేదండి. ఒక మంచి కాలేజీకి వెళ్ళొచ్చు. ఒక తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి ఫర్దర్గా ఒక మంచి కాలేజీకి వెళ్ళొచ్చు, వాళ్ళ లైఫ్ సెటిల్ అవుద్ది.
అవును.
లేదు తనకి ఇంట్రెస్ట్ లేకుండా మెడిసిన్ కాకుండా ఏరో గ్రూప్ జాయిన్ అయ్యారనుకోండి, లైఫ్ లాంగ్ వర్రీ అవుతూ ఉంటాడు.
మంచి ర్యాంక్ వస్తుంది. నిజమే.
1 ఇయర్ డ్రాప్ అవటం వల్ల పోయేదేం లేదండి. మేము చెప్తూ ఉంటాం ఒక డ్రాపర్ నుంచి టాపర్కి వెళ్దామని. సో ఒక డ్రాప్ చేయటం వల్ల ఇష్యూ ఏం లేదండి. తనకు కనుక స్ట్రాంగ్గా గోల్ ఉంటే కనుక
డ్రాప్ మంచిదే అనుకోవాలి. డ్రాప్ మంచిదే అనుకోవాలి.
యా డ్రాప్ మంచిదేనండి.
హ్మ్.
డ్రాపర్ నుంచి హ్యాపీగా టాపర్కి వెళ్ళొచ్చు. 430 straight intermediate it's very good mark అండి.
హ్మ్.
తను అన్ఫార్చునేట్గా అదే తెలంగాణలో ఉంటే మంచి సీట్ వచ్చి ఉండేది గవర్నమెంట్ కాలేజీలోనే.
హ్మ్.
ఆంధ్ర కాబట్టి కొంచెం కాంపిటీషన్ ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ మెడికల్ కాలేజ్ ఎక్కువ ఉంటాయి తెలంగాణలో compare to Andhra.
హ్మ్. హ్మ్.
So around 400 marks open కేటగిరీలో మనకి తెలంగాణ సీట్ వచ్చిందండి. ఆంధ్రాలో అయితే మాత్రం 500 రీచ్ అవ్వాలి.
హ్మ్. కష్టమే. అయితే రమేష్ గారు, జాతీయ స్థాయి వైద్య విద్యలో ఈ సీట్ సాధించాలి అనుకునే విద్యార్థులకు మీ దగ్గర ఈ లాంగ్ టర్మ్ కోచింగ్ ఉందా?
యా ఉందండి. లాంగ్ టర్మ్ అనేది మాకు ఫస్ట్ మేము లాంగ్ టర్మ్ మెడికల్తో స్టార్ట్ చేసామండి కాలేజ్ ఫస్ట్, అంటే బిఫోర్ స్టార్టింగ్ కాలేజ్.
ఓకే. ఓకే.
సో దాంట్లో కూడా మేము అరౌండ్ 58 మెంబర్స్ కోచింగ్ ఇస్తే దట్ ఆ long back we got 25 medical seats అండి. దట్ కూడా ఏంటంటే డైరెక్ట్గా free MBBS seats, payment seats కాదు.
హ్మ్. హుహు.
సో ఆ ఇన్స్పిరేషన్ తోటి అట్లా జర్నీ స్టార్ట్ అయిందండి. తర్వాత నెక్స్ట్ కాలేజీ కన్వర్ట్ చేసాము. నెక్స్ట్ ఏమో ఫర్దర్గా ఈ ఇయర్ అయితే long term JEE mains last 1 year long term JEE mains run చేసామండి. ఈ ఇయర్ కూడా మనం long term JEE mains run చేస్తున్నాము.
హుహు. హుహు.
సో లాంగ్ టర్మ్ కూడా తీసుకుంటున్నామండి మాకు, ఎందుకంటే రిజల్ట్స్ 2 ఇయర్స్ అక్కడ చైల్డ్కి ఏంటంటేనండి, ఇన్ 10th finish అవ్వంగానే పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజ్ కనిపిస్తాయండి.
అవును, ఖచ్చితంగా.
మా చిన్న చిన్నవి కనపడవు, మా చిన్న కాలేజ్ అంటే ఇలాంటివి. సో ఆ పాయింట్ ఆఫ్ ఏంటంటే 2 ఇయర్స్ అయిన తర్వాత రియలైజ్ అవుతారు. సో అలాంటి వాళ్ళకి ఒక ఛాన్స్ ఇద్దామని that JEE మెయిన్స్లోనేమో 93 పర్సెంటేజ్ అండ్ అబవ్ వస్తే ఇంక్లూడింగ్ హాస్టల్ ఫ్రీ ఇస్తున్నామండి మన దగ్గర.
ఓకే.
అది కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ లాగా ఒక 30 మెంబర్స్ని తీసుకుంటాము, ఎర్లీకి వచ్చిన వాళ్ళకి ఇస్తామండి. అలాగే నీట్లో కూడా అరౌండ్ 400 మార్క్స్ ప్లస్ వస్తే, ఓపెన్ 400 మార్క్స్ ప్లస్ వస్తే కంప్లీట్గా ఇంక్లూడింగ్ హాస్టల్ ఫ్రీ ఇస్తున్నామండి.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే కొంచెం నీడీ స్టూడెంట్స్కి, కొంచెం పూర్ స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుందని ఇలా పెట్టుకున్నామండి.
అంటే మీరు ఇటు కాలేజ్లో వీటన్నిటితో పాటు ఒక సర్వీస్ కూడా అండ్ చారిటీస్ కూడా విన్నాం.
యా, పక్కా అండి, సర్వీస్ ఉంటుంది. యా, యాక్చువల్ మేమండి ఇక్కడ ఇన్స్టిట్యూట్ని కూడా అంటే అండి, మేము ఆల్రెడీ ప్రీవియస్ కాల్ వర్క్ చేసి ఇచ్చామండి. ఈ చాలా కాలం వర్క్ చేసిన తర్వాత ఈ ఇన్స్టిట్యూట్ని ఎలా నడపకూడదు నేర్చుకున్నామండి. ఎలా నడపాలో కాదు, ఎలా నడపకూడదు నేర్చుకున్నాం, స్పెషల్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో.
మీరు అందరికీ ఆపోజిట్లో ఉన్నారు అసలు.
యా, అంటే చూస్తున్నాం కదండి, అంటే మెజారిటీ ఇన్స్టిట్యూట్స్ ఏం చేస్తున్నాయంటే, అందరం చెప్పలేం, మెజారిటీ ఇన్స్టిట్యూట్స్ ఇంటర్మీడియట్ అంటే ర్యాంకులు ర్యాంకులు. సో ఈ ర్యాంకులతో గొడవ అయిపోతుందండి. చైల్డ్కి ఓవరాల్ డెవలప్మెంట్ మిస్ అవుతున్నారండి.
దాంట్లో నిజమైన ర్యాంకులు ఎంతమందికి వస్తున్నాయో తెలియదు.
మనకు ఒక స్టూడెంట్ చెప్పారండి, ఐఐటి ముంబై అంట. ఐఐటి ముంబై అంటే యాక్చువల్ మంచిది, టాప్ అండి.
అవును.
దాంట్లో కూడా అవుట్ ఆఫ్ 200, అరౌండ్ 200 స్టూడెంట్స్లో 30 మెంబర్స్ ఫస్ట్ ఇయర్ క్లియర్ చేయలేదంటండి.
అయ్యో.
ఈ రిపిటేషన్ వల్ల మార్క్స్ వస్తున్నాయండి. ఫైనల్గా ఏంటంటే వాళ్ళ స్కిల్స్ లేవు ఇక్కడ, ఈ సెల్ఫ్ లెర్నింగ్ లేక అది కొంచెం ఇబ్బందులు ఉండే. అట్లీస్ట్ ఏంటంటే మనకి ఇంటర్మీడియట్లో ఇవన్నీ ఉండాలి, అకాడమిక్ యాక్టివిటీ ఉండాలి. అకాడమిక్ యాక్టివిటీ అంటే not only theory అండి, ప్రాక్టికల్ అప్రోచ్ ఉండాలని పెట్టుకున్నాము. ఫస్ట్ ఇయర్ బిగినింగ్ నుంచే ల్యాబ్స్ ఉంటాయండి వాళ్ళకి. అలాగే దాంతోపాటు along with academic activities we have a sports activities also, అంటే ఫర్ రిఫ్రెష్మెంట్స్ అండి.
okay.
మీకు జుంబా థియేటర్ ఉంటుంది, ఆల్రెడీ ప్లే చేసినట్టున్నారండి దాంట్లో.
<laughs>
యా, జుంబా అంటే కంప్లీట్గా వుడెన్ ఫ్లోర్ ఉంటుందండి, చుట్టూ అకౌస్టిక్ వాల్స్. స్టూడెంట్కి ఏంటంటే యా, ఎవ్రీడే ఎవ్రీడే అంటే అండి, 3 డేస్ ఏమో అకాడమిక్ అండి, సైన్స్ ల్యాబ్స్ ఉంటుంది.
ప్రతిరోజు.
3 డేస్ ఏమో జుంబా are sports ఉంటుంది. అంటే ఇక్కడ చిన్న థింగ్ ఏంటంటే అండి, బాయ్స్ ఏమో they like sports more అండి generally, girls they like more of Zumba and all.
Dance studio.
Zumba.
అంటే జనరల్గా ఏంటంటే, యా, అంటే ఈ జనరల్గా మేము అబ్జర్వ్ చేస్తున్నాం లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా.
అవును. డాన్స్ అది కొంచెం ఇష్టపడతారు.
ఈవెన్ మా క్యాంపస్ డైనింగ్లో కూడా మ్యూజిక్, అది డైనింగ్లో కూడా మ్యూజిక్ ఉంటుందండి ఆ టైంలో. అంటే ఇంటర్మీడియట్లో కొంచెం రెవల్యూషన్ అండి. మేము ఇలా చేయడం వల్ల ఈ మధ్యగా ఈ recently we heard అండి some news from other sources.
ఆ సోకాల్డ్ కార్పొరేట్ కాలేజెస్ కూడా వాళ్ళ టైం టేబుల్లో ఒక స్పోర్ట్స్ అవరం పెట్టారంటండి.
మిమ్మల్ని చూసి
యా, అది హ్యాపీ థింగ్ యాక్చువల్గా. అట్లీస్ట్ చేంజ్ అవుతుంది, సిస్టమ్ చేంజ్ అవుతుంది కదండి.
మనం చూసి నేర్చుకుంటున్నారు కదా.
It's very proud moment అన్నమాట.
రైట్. రమేష్ గారు, నిన్న రిలీజ్ అయిన నీట్ ఫలితాలను బట్టి నీట్ సీట్ ఆశావహులకు మీరేమన్నా సీట్ ప్రిడిక్షన్ గురించి వివరించాలి అనుకుంటున్నాను, వివరించగలరా పోనీ?
యా, సీట్ ప్రిడిక్షన్ గురించి మన మూర్తి
నేను
మూర్తి గారు.
గారు అయితే బెటర్గా చెప్తారేమో, ఎగ్జాక్ట్ ఎనాలిసిస్ ఉంటుంది సార్కి.
చెప్తాను. యా, యాక్చువల్లీ ఈ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ రిజల్ట్ని ఈ ఇయర్ రిజల్ట్తో కంపేర్ చేయడం కొంచెం కష్టంగా ఉంది ఎవరికైనా. ఎందుకంటే పేపర్ టూ మచ్ టఫ్నెస్ వల్ల ప్రెడిక్ట్ చేయడం కొంచెం కష్టంగా ఉంది. అంటే ఎట్లా ఉందంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, లాస్ట్ ఇయర్ 600+ మార్క్స్ తెచ్చుకున్నటువంటి స్టూడెంట్స్ ఇండియా మొత్తం మీద 29,000 ఉన్నారు. ఈ ఇయర్ 600+ మార్క్స్ తెచ్చుకున్న వాళ్ళు ఓన్లీ 1350, 1350 మంది.
ఓ.
29,000 ఎక్కడ, 1350 ఎక్కడ, అంటే దాన్ని బట్టి మీరు క్వశ్చన్ పేపర్ యొక్క టఫ్నెస్ అనేది ఎంత ఇంక్రీజ్ అయిందని మనం చూడవచ్చు. అకార్డింగ్లీ ఏంటంటే ప్రతి రేంజ్లో కూడా 70 నుంచి 100 మార్క్స్ వేరియేషన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ ఇయర్ మీకు ఓపెన్ కేటగిరీలో మన తెలంగాణలో ఏ కేటగిరీ సీట్ అంటే గవర్నమెంట్ కాలేజీ కావచ్చు, ప్రైవేట్ కాలేజీలో కావచ్చు, 453 మార్క్స్ వచ్చిన వాళ్ళకి వచ్చింది 2024లో. ఇప్పుడు అది 400 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా వస్తుంది. అంటే అక్కడ 53 మార్క్స్ వేరియేషన్ కనిపిస్తుంది. అట్లాగే బీసీఏ కేటగిరీలో తీసుకుంటే లాస్ట్ ఇయర్ 383 మార్క్స్ వచ్చిన వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు మీకు అది 325, అంటే అరౌండ్ 50 మార్క్స్ డిఫరెన్స్ కనిపిస్తుంది. అట్లాగే బీసీబీ 435 ఉంటే ఇప్పుడు 485. కాబట్టి అన్ని స్ట్రీమ్స్లో కూడా నీకు 100 నుంచి 70 to 80 marks, 70 to 100 marks variation కనిపిస్తుంది.
ఓకే.
కాబట్టి ఏ స్టూడెంట్ కూడా, ఏ పేరెంట్ కూడా ఇప్పుడు వచ్చినటువంటి మార్క్స్ని ఒకవేళ లాంగ్ టర్మ్ ఎవరైనా తీసుకొని ఇప్పుడు మార్క్స్ వచ్చిన వాటిని లాస్ట్ ఇయర్ వాటితో కంపేర్ చేసుకొని ప్యానిక్ అవ్వవలసినటువంటి అవసరం లేదండి. ఇప్పుడు మీకు 400 ఓపెన్ కేటగిరీ అన్నాం, ఈవెన్ 325 వచ్చినా కూడా బీసీఏ వాళ్ళకి సీట్ వస్తుంది. అంటే 400 నుంచి 325 రేంజ్లో మార్క్స్ తెచ్చుకున్నటువంటి అందరు స్టూడెంట్స్కి ఏ కేటగిరీలో సీట్ వస్తుంది. ఈవెన్ బీసీ కేటగిరీలు అంటే ఇంకా చెప్పవలసినటువంటి అవసరం లేదు.
అవును.
అట్లాగే మీకు క్వాలిఫైయింగ్ మార్క్ లాస్ట్ ఇయర్ కంటే కొంచెం పెరిగింది. ఎందుకనంటే మీకు టాప్ రేంజ్లో మార్క్స్ తెచ్చుకోవడం కష్టంగా ఉంది, కానీ మీకు 300 బిలో 250 300 ఆ రేంజ్లో పేపర్ మళ్ళీ ఈజీగా ఉంది.
కంక్లూడ్ చేద్దాం.
యా,
లాస్ట్లో ఏం చెప్తున్నారు?
సో that ఏంటంటే స్టూడెంట్స్ ఎవరైనా సరే లాంగ్ టర్మ్ ఆప్ట్ చేయాలనుకుంటే ఈ ఇయర్ కనుక ఓపెన్ కేటగిరీ స్టూడెంట్ ఎవరైనా సరే 250+ marks or 300 around తెచ్చుకొని క్వశ్చన్ పేపర్ యొక్క టఫ్నెస్ వల్ల కనుక మిస్ అయితే వాళ్ళందరూ లాంగ్ టర్మ్ బైపీసీ తీసుకోవచ్చండి. హ్యాపీగా తీసుకొని క్రాక్ చేయొచ్చు, ఖచ్చితంగా క్రాక్ చేయొచ్చు. అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. గతంలో మాకు వచ్చినటువంటి రిజల్ట్ని బట్టి మేము ఆ కాన్ఫిడెన్స్గా చెప్పగలుగుతున్నాం.
చెప్పగలుగుతున్నారు.
అట్లాగే మీకు సార్ ఇందాక చెప్పినట్లుగా అరౌండ్ మా దగ్గర 380 మార్క్స్ కనుక వచ్చి, అంటే మన దగ్గర అయితే తెలంగాణలో 400 వస్తే సీట్ వస్తుంది కాబట్టి 380 370 దగ్గర వచ్చి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి హ్యాపీగా మేము ఫ్రీ కోచింగ్ ఇస్తామండి.
ఓ
అట్లాగే లాంగ్ టర్మ్ మెయిన్స్ కనుక ఆప్ట్ చేసుకునేటట్లయితే 93 are above percentile కనుక ఎవరికి వచ్చినా సరే హ్యాపీగా ఫ్రీ కోచింగ్ ఇస్తాం. ఇప్పుడు మేము ఆ లాంగ్ టర్మ్ మెయిన్స్ కోర్స్ చేయటం అనేటటువంటిది ఫైనాన్షియల్గా కాదండి, ఫైనాన్షియల్ వైబిలిటీ కోసం కాదండి, 100% రిజల్ట్ ఓరియంటేషన్ కోసమే ఆ ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేసాం. దానిని రిజల్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసాం కాబట్టి ఈ ఇయర్ కూడా అంతకంటే ఉత్సాహంగా చేయాలని చేస్తున్నాం. ఫస్ట్ టైం అనమాట మేము ఇట్లా సోషల్ మీడియాలోకి రావడం. పర్పస్ కూడా ఏంటంటే మేము ఫైనాన్షియల్ గురించి కాదండి, మంచి రిజల్ట్స్ తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో
రైట్. ఆర్వి గారు, కంక్లూజన్ చేద్దాము. పిల్లలతో పాటు ఫ్యాకల్టీస్కి కూడా ఎంటర్టైన్మెంట్ ఉంటుందా? వాళ్ళు కూడా కోరుకుంటారు కదా,
మంత్లీ వన్స్ ఎట్లాగూ
వాళ్ళకి కూడా.
మేము కూడా వెళ్తాం జుంబా స్టూడియోకి.
no academic day no bag day అని పెడుతున్నారు రమేష్ గారు, అది అందరూ పార్టిసిపేట్ చేస్తాం.
Okay okay.
లాంగ్ టర్మ్గా మా దగ్గర రావాలనుకున్న వాళ్ళకి ఇంకో సలహా, రెండు సబ్జెక్టులు స్ట్రాంగ్గా ఉండి ఒక సబ్జెక్ట్ వీక్గా ఉన్నామని ఇట్లా కాలర్స్ కానీ కొంతమంది మాట్లాడుతున్నారు మాతోటి. వాళ్ళకి అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగా చేసామండి, కెమిస్ట్రీ మ్యాథ్స్ వీక్గా ఉన్నాం, అంటే మ్యాథ్స్ కెమిస్ట్రీ చేసామండి ఇంకో సబ్జెక్ట్ వీక్గా ఉన్నాం, అలాంటి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్గా ఎంకరేజ్మెంట్గా ప్రతి ఒక్కరికి ఏ ప్రోగ్రామ్ అయితే సూటబుల్ అవుతుందో వాళ్ళ స్టూడెంట్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి మంచి రిజల్ట్ రావడానికి మా టీం అయితే ట్రై చేస్తాం.
Right, thank you, thank you very much. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అండ్ ఒక వన్ మినిట్ నాకు ఇస్తే కంక్లూడ్ చేస్తాను ఒకటి.
ఓకే.
యాక్చువల్లీ దీంతో పాటుగా మేము ఏంటంటే పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ ఉంటారు కదండి, ఇప్పుడు జస్ట్ పాస్ అయిపోయి వాళ్ళు వేరియస్ కోర్సుల్లో ప్రవేశం కోసం మాకు ఆ కాలేజీలో వస్తుందా రాదా, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఇట్లాంటి డౌట్స్ ఉంటాయి.
అనుకుంటా.
సో that అలాంటి వాళ్ళకు కూడా మేము లైక్ విద్యా the career talks అని చెప్పేసి ఒకటి రన్ చేస్తున్నాం.
ఓకే.
ఫ్రీ అండి, దానికి మేమేమి ఛార్జ్ చేయమన్నమాట. దాంట్లో ఏంటంటే మా పాస్డ్ అవుట్ స్టూడెంట్స్ అంటే ఐఐటీస్లో ఎన్ఐటీస్లో చదువుతున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ సజెషన్స్ కూడా ఇప్పిస్తాం అనమాట. అంటే బెస్ట్ కెరియర్ గైడెన్స్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ మా దగ్గర దొరుకుతుంది. ఎవరైనా అలాంటి సలహాలు కావాలంటే మీకు స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా, దానికి కాల్ చేస్తే హ్యాపీగా గైడ్ చేస్తామండి.
తప్పకుండా.
Free career guidance.
Right, ఇలాగే మీ సంస్థని అండ్ మీ చారిటీని, మీ సర్వీస్ని, మీ స్టడీస్ని ఇలాగే కొనసాగించాలని మేము కూడా కోరుకుంటున్నాము. Wish you all the best. So stress free చదువు కావాలంటే ఇలాంటి కాలేజ్ని ఎంచుకుంటే మీ పిల్లల లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
Thank you.
నమస్తే.